అందరికీ నమస్కారము. నా పేరు డి మహబూబ్ బాషా, కర్నూలు జిల్లా దూదేకుల సంఘం అధ్యక్షుడిని నేను. ఈ జిల్లాలో కరెక్ట్గా ఇరవై తేదీ అనుకుంటాను, కే కాసిం సాహెబ్ షేకమ్మ యొక్క ఇద్దరి మరణంతో అనాథలైపోయిన వాళ్ళ ముగ్గురు పిల్లలు అశ్రీను, నబియా, ఇంకొక అమ్మాయి ఉంది, పెద్ద అమ్మాయి, she's physically handicapped, mentally hand retarded అమ్మాయి. వీళ్ళ ముగ్గురు అనాథలైపోయారు. ఆ విషయం పేపర్ ద్వారా తెలుసుకొని ములకన్న అనే మా యొక్క జిల్లా ఇంపార్టెంట్ వ్యక్తితో సమా సేకరించినాక నాతో పాటుగా మా జిల్లా కమిటీ సభ్యులంతా కలిసి సీనియర్స్తో పాటుగా ఆ విలేజ్ పోవడం జరిగింది. అక్కడ చూసినాక వాళ్ళకి ఆర్థిక పరిస్థితి కానీ, వాళ్ళకి ఏమన్నా కనీసం ఇల్లు కానీ, చదువుకునే స్తోమత కానీ, తినే పరిస్థితి కూడా లేదు. ఆ సమయంలో మా చేతినంత వరకు అక్కడున్న పరిస్థితుల్లో అంతా కలిసి ఒక ఇరవై ఐదు వేల జమ ప్లస్ కొద్దిగా బియ్యం సప్లై చేయడం జరిగింది. ఆ సందర్భంగా నేను ఒక రిక్వెస్ట్ చేశాను అందరికీ, ఇది రాష్ట్ర స్థాయిలో ఉన్న వాళ్ళు, జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్పందించి, గ్రామస్తులు కూడా స్పందించి ఈ అనాథైన పిల్లల్ని ఆదుకోవాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది మనస్ఫూర్తిగా. అది ఏ ముహూర్తాన స్టార్ట్ చేశానేమో కానీ భగవంతుడు అల్లా యొక్క సహకారంతో వీళ్లకు అనుకున్న స్థాయి కంటే ఇంకా ఎక్కువ ప్రోత్సాహం లభిస్తున్నందుకు ప్రతి ఒక్కరు నమస్కారం చేసుకుంటున్నాను నేను. ఆ తర్వాత మా మా సీనియర్ నాయకులు సాయిబాబా గారు, శిక్ష రిటైర్డ్ ఎంఆర్ఓ గారు, తర్వాత ఆ సంస్థ ఇది ఫాతిమా సంస్థ వాళ్ళకు టూ ల్యాక్స్ రూపీసు, ఈ హొలగొంద వాళ్ళు రావడము, ఇంత ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు చేతంత వచ్చి ఆ పిల్లలకు ఆదుకుంటామని ముందుకు రావడం అనేది నిజంగా వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను, వాళ్ళకి సన్మానిస్తున్నాను కూడా. కాకపోతే మన employees association Siddaiah very dynamic man, అందరినీ కూడా వాళ్ళ ఎంప్లాయీస్ అందరితో సహకరించి వాళ్ళతో డొనేషన్ కలెక్ట్ చేసి మన Nandyal active member, active president ఎవరు కన్నయ్య, వీళ్ళందరూ కలిసి లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇమాములు, మహబూబ్ బాషా, వీళ్ళందరి పేరు పేరున అన్నమైన దీంట్లో కాంట్రిబ్యూట్ చేసింది అన్నమయ్య జిల్లా అండ్ నంద్యాల, నంద్యాల మాత్రమే, నాత్యామే ఇంక్లూడింగ్ కోడూరు.
ఇమాములు, మహబూబ్ బాషా, అన్నమయ్య జిల్లా కమిటీ మొత్తం, జిల్లా కమిటీ కమిటీ నంద్యాల, కోడూరు.
ఇంకా చాలా ప్లేసెస్లో ఉన్నాయి. కర్నూలు జిల్లా నుంచి కూడా చాలామంది టీచర్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు కూడా సకాలంలో స్పందించి ఈ పిల్లలకు చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లే రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా ఉన్నారు, రాష్ట్ర కమిటీ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా త్వరలో వచ్చి ఈ పిల్లలకు ఏమాత్రం ఎంతవరకు సాయం చేయగలమని ఆలోచించి తగు సాయం చేస్తారని కోరుకుంటూ, ఇదే విధంగా ఒక ఎంప్లాయీస్ ప్రెసిడెంట్ సిద్ధయ్య గారు పెట్టిన ఈ ప్రోగ్రాంలో వైస్ ప్రెసిడెంట్గా నేను ఉన్నాను, ఇంకొక ఇద్దరు చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. దీంట్లో ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ అవుట్ చేశాము. ఎవ్రీ సెకండ్ సాటర్డే పోవడము, ఒక ఒక ప్లేస్ కలుపుకొని ఒక జిల్లాకు పోవడము, అక్కడ నమోదు కార్యక్రమం అంటే ప్రతి ఒక్క ఎంప్లాయీస్ నమోదు చేసుకుంటారు. తర్వాత ఫోర్త్ సాటర్డే ఆ రోజు పోవడము, కాంట్రిబ్యూషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాము. అప్పుడు కాంట్రిబ్యూషన్ తీసుకున్నప్పుడు, సబ్స్క్రిప్షన్ తీసుకున్నప్పుడు వీళ్ళే కాకుండా లోకల్గా ఉండే బాడీ మెంబర్స్ ఎవరైనా కానీ మన యొక్క సంస్థకు, మన యొక్క సంఘానికి ఏదైనా కానీ చేయూతనిస్తే, అది ఆ ఒక సర్ప్లస్ ఫండుగా పెడితే సర్ప్లస్ ఫండుగా పెడితే ఫ్యూచర్లో ఎవరికైనా ఎలాంటి బాధ కలిగినా కూడా మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం. దయచేసి ప్రతి ఒక్కరు సానుకూలంగా స్పందించి ఈ యొక్క నాంది, ఈ యొక్క కొత్త ఒరవడికి నాంది పలికిన ఈ యొక్క ప్రోగ్రాము ఫ్యూచర్లో కూడా మన సంఘ మన దూదేకుల కులస్తులకు, నూర్బాజ కులస్తులకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి ఒక్కరూ స్ఫూర్తి తీసుకుంటారని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ పిల్లలకు మంచి భవిష్యత్తు కలగాలని అల్లాని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇప్పుడే కాదు మనం ఇంతమంది ఉన్నాము, ఇంతమంది సాక్షులం కాబట్టి, గ్రామస్తులు కూడా సాక్షులు కాబట్టి ఈ పిల్లలకు మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా మనం అంతో ఎంతో చేదోని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you and all.
అందరికీ నమస్కారం అండి. నేను పి శేక్షవలి, రాష్ట్ర దూదేకుల సంఘ ఉపాధ్యక్షుల్ని. మొన్నటిదాకా ఈ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులు మాత్రమే ప్రేమను, అభిమానాన్ని పంచారు. భౌతికంగా వాళ్ళు దూరమైన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి దూదేకుల సంఘ సభ్యులు ప్రతి ఒక్కరూ వారి మీద ప్రేమను, అభిమానాన్ని కురిపించినారు. అంటే దాని అర్థం సంఘంలోన అంటే కులస్తులలోన అదే విధివశాత్తు ఏదైనా జరగరాని అనర్థాలు జరిగితే వాటిని గురించి చింతించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. అన్ని రకాలుగా చేయూత ఇవ్వడం, ఆర్థికంగా ఆదుకోవడం, మానసికంగా బలపరచడం, ఇవన్నీ చేయడానికి మేమున్నాము అనేటటువంటి విషయాన్ని ఈ సంఘటన ద్వారా మేము మా దూదేకుల సంఘం రాష్ట్ర సంఘం తరపున మరి వీరంద అందరికీ మేము వ్యక్తపరచదలుచుకున్నాం. ఎక్కడో ఉన్నటువంటి రాయచోటి, ఎక్కడో ఉన్నటువంటి నంద్యాల, ఎక్కడో ఉన్నటువంటి ఆళ్లగడ్డ, వాళ్ళెవరో మాకు తెలియదు, మేమెవరో వాళ్ళకి తెలియదు. కానీ సంఘంలోన అందరం మేమందరం దూదేకు దూదేకుల కులస్తులము అనేటటువంటి విషయం తెలిసిన తర్వాత సంఘ సభ్యులం కాదు, దూదేకుల వాళ్ళమందరం మనమందరం కేవలం కుటుంబ సభ్యులం అనేటటువంటి విషయాన్ని ఈ సంఘటన ద్వారా మనము వీళ్ళందరికీ మన సంఘ సభ్యులకి వ్యక్తపరచదలుచుకున్నాం. కాబట్టి ఈ సంఘం కేవలం ఈ ఒక్క సంఘటన ద్వారా మాత్రమే మనము కార్యక్రమాలు చేపట్టడమే కాదు, అన్ని రకాల కార్యక్రమాలు చేపడుతూ సంఘంలో ఏ ఒక్కరికి మానసికంగానూ అంటే కొన్ని సందర్భాల్లోన బలహీన పడ్డప్పుడు వారికి సంఘం అన్ని రకాలుగా సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, కులపరంగా కానీ, మతపరంగా కానీ, చట్టసభలో ఏమైనా ఇబ్బందులు ఏర్పడినప్పుడు కానీ, కార్యాలయాలు ఇబ్బందులు ఏర్పడినప్పుడు కానీ, మీరు ఒకరు కాదు, మీ వంట మీ వెంట మేమున్నాం, సంఘటితంగా ఉన్నాం. మీరు కోరిన కోరిక మరి న్యాయసమ్మతమైతే, చట్టసమ్మతమైతే మీ తరపున పోరాడడానికి, దాన్ని నెరవేర్చడానికి మేమున్నామనేటటువంటి విషయాన్ని కూడా ఈ సంఘటన ద్వారా మేము తెలియపరచదలుచుకున్నాం సంఘ మన సంఘానికి. అయితే ఇదే సందర్భంలోన మన సంఘ సభ్యులందరూ ఈ విధంగా అన్ని రకాలుగా మనకు చేయూత మరి సహకారము అందిస్తారనేటటువంటి మరి ఆ అవకాశాన్ని కూడా వాళ్ళు అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి జిల్లా అధ్యక్షులకు, మరి అదేవిధంగా కడప జిల్లా నుంచి ఇతర జిల్లా నుంచి వచ్చినటువంటి మన దూదేకుల ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులైనటువంటి సిద్ధయ్య గారికి, మిగిలిన మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అమ్మాయిలు బాధపడాల్సిన అవసరం లేదు, మరి విచారించాల్సిన అవసరం లేదు. వీరందరికీ మేము అన్ని రకాలుగా ఉన్నాం, పోయొచ్చాం. మా జిల్లా అధ్యక్షుల వారు చెప్పినట్టు అన్ని రకాలుగా మేము వారిని మరి అంటే కన్నడ మీడియంలో చదువుతున్నారు అమ్మాయిలు, అయినా కూడా అక్కడ మన కర్ణాటకలో చిత్రదుర్గలోన మన కులస్తులే స్కూల్ పెట్టారు, అది కన్నడ మీడియం స్కూలు. వాళ్ళతో కూడా మాట్లాడాము. ఈ అమ్మాయిల్ని ఈ స్కూళ్ళలో నుంచి, అంటే మీ ఆంధ్ర స్కూళ్ళ నుంచి కర్ణాటక స్కూల్కి కన్నడ మీడియంలో స్కూల్ కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. అవి భగవంతుని దయ వల్ల సక్సెస్ అయితే వాళ్ళిద్దరికి చదువు ఏర్పాట్లు అవుతుంది. ఇంకా మూడో అమ్మాయి మెంటల్లీ రిటార్డెడ్ అమ్మాయికి వచ్చేసి మన మన రాష్ట్ర గవర్నమెంట్ తరఫున ఆ స్టేట్లో మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాము. నెల్లూరులో ఉందంట అలాంటి స్కూల్ గవర్నమెంట్ తరఫున. ఆ స్కూల్లో చేర్పించడానికి కూడా మెంటల్లీ రిటార్డెడ్ అమ్మాయిని చేర్పించడానికి కూడా చర్యలు చేపడుతున్నాము సంఘం తరఫున. మరి అందరి సహకారం కావాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అల్లా దీవెనలు ఆశీస్సులు వారికి అన్ని వేళల్లో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు షేక్ షావలి, రాష్ట్ర దూదేకుల సంఘం ఉపాధ్యక్షులను.
నేను State Employees Association President P Siddaiah అని నేను కొన్ని సంఘటనలు చెప్పాలనుకున్నాను. సఖ్యతకు, ఐకమత్యానికి సూచికగా రెండు విషయాలు చెప్పాలనుకున్నాను. మా అసోసియేషన్ తరపున, మా అన్నమయ్య జిల్లా అసోసియేషన్ తరపున నుంచి ఇద్దరు ఎంబీబీఎస్ చదువుతున్నారు. మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో డి ఆశ అనే అమ్మాయి, కుప్పంలో ఒక అమ్మాయి మా అసోసియేషన్ ద్వారా హెల్ప్ చేశాము. అలాగే చాపిరి అనే అమ్మాయి ఇదే విధంగా ఆ అమ్మాయిని బెస్తవారు ఒక సామాజిక వర్గము ముక్కలు ముక్కలు చేసి కాలువలో వేస్తే తేలుకుంటూ ముక్కలు తేలకుంటూ పోతా అంటే అది కనుక్కొని మన వాళ్ళు సంఘానికి తెలియజేయడం జరిగింది. సంఘానికి తెలియజేయడం అటువంటి సందర్భంలో కూడా పోయి ఆ పదహైదు మంది ఇరవై ఎన్ని ఎనిమిది మంది కుటుంబాలు మాత్రమే ఉన్న సాపిరి ఉషశ్రీ అనే మినిస్టర్ సపోర్ట్ వాళ్ళకి బెస్తవారితో అయినా కూడా వాళ్ళని ఏం చేయలేక ఖాళీగా ఉన్న సమయంలో మన దూదేకుల సంఘం ఎంటర్ అయ్యి అక్కడ బొత్స సత్యనారాయణతో మాట్లాడి ఇమీడియట్లీ పది లక్షల రూపాయల క్యాష్, ఐదు ఎకరాల భూమి, ఒక ఉద్యోగం ఇప్పించడం జరిగింది. ఇటువంటి సంఘటనలు ఎప్పుడు జరుగుతాయంటే మనం ఐక్యతతో ఉన్నప్పుడు. కుట్రలు కుతంత్రాలు సంఘాలు చేరుస్తున్నాయి. కాబట్టి అందరికీ ఒక చిన్న సూచన నేను ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. అందరం కలిసి కలిసి ఉంటే బలిసిపోతాం, విడిపోతే చిక్కిపోతాం. ఈ నినాదంతో బతుకుదాము మనము. కాబట్టి ఎవరు ఎవరి మీద ఆత ఆధిపత్యం ప్రోత్సహించకుండా, ఎవరి స్వార్థం లేకుండా అందరూ సంఘం కోసం పనిచేస్తూ ఇటువంటి పేదవారి కోసము ఆప్తబంధువులుగా ఉంటామని ఈ ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
సలాం అలైకుం. డి బాజీ, రాష్ట్ర నూర్ బాషా ఎంప్లాయీస్ వింగ్ జనరల్ సెక్రటరీ. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంతో మనం భవిష్యత్తులో సరే ఏ సమస్య ఉన్నా సరే నూరు జా నూరు భాష బిడ్డలకు కావచ్చు, నూరు భాష జాతికి కావచ్చు, ఎలాంటి సమస్యనైనా సరే ఈ కలిసికట్టుతనంతో ఆ ఆర్థిక భారాన్ని తొలగించి మన జాతి బిడ్డల్ని ముందుకి తీసుకెళ్ళగలిగినటువంటి ఒక మనసు నిబ్బరం అనేది ఈ సంఘం ద్వారాగా, ఎంప్లాయీస్ వింగ్ ద్వారాగా కలగజేయటం అనేది ఇక్కడ జరిగింది. ఇప్పుడు భరోసా ఇవ్వటం అనేది చిన్న విషయం కాదు. దానికి కావాల్సినటువంటి ఆ డేటా ఏదైతే ఉంటుందో ఆ కలెక్ట్ చేసినటువంటి ముందు ఆ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అది అంటే ఒక సమస్య ఎక్కడైనా ఉందంటే తెలిసింది వేరు, తెలిసిన తర్వాత దాన్ని కట్టుబట్టం వేరు, కట్టుబడ్డ దాన్ని ఆ నిర్మాణాత్మకంగా తీసుకెళ్ళి దాన్ని సఫలీకృతం చేయటం వేరు. దాంట్లో భాగస్వాములైనటువంటి మహబూబ్ బాషా గారికి, అదేవిధంగా దీనికి అన్ని విధాలుగా కూడా స్టేట్ వైడ్గా కూడా కదలిక తీసుకువచ్చినటువంటి మా ఎంప్లాయీస్ వింగ్ సిద్ధయ్య గారికి, అధ్యక్షులు సిద్ధయ్య గారికి, అదేవిధంగా ఎంప్లాయీస్ వింగ్లో ఉన్న ప్రతి ఒక్క నూరు భాష యాక్టివ్ యాక్టివ్ పర్సన్స్కి, అదేవిధంగా నంద్యాల జిల్లా అధ్యక్షులు కన్నయ్య గారికి, ఇంకా ఇతర మిత్రులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా జరుగుతాయి. ప్రతి ఒక్క డేటా కూడా మేము కలెక్ట్ చేసి అందరికి తెలియజేస్తా కూడా అందరికీ మేమున్నామన్న భరోసా ఎంప్లాయీస్ వింగ్ ద్వారా ఇస్తాము, ఇస్తున్నాము, ఇవ్వబోతున్నాము. ధన్యవాదాలు.
అందరికీ దూదేకుల సోదరులందరికీ నమస్కారము. ఈరోజు కర్నూలు జిల్లా హాలహర్వి మండలం గూళ్యం గ్రామంలో అనాథలుగా మిగిలినటువంటి ముగ్గురు అమ్మాయిల్లో ఒక మానసిక వికలాంగులుగా ఇలాంటి ఇండ్లు గూడు ఏం లేనటువంటి పరిస్థితిలో మొట్టమొదట ఇక్కడ కర్నూలు జిల్లా అధ్యక్షుడైనటువంటి మహబూబ్ బాషా గారు స్పందించి ఆ విధంగా ఇక్కడ మన దూదేకుల సంఘంలో కూడా మేము మేము సైతం ముందుకని దూదేకుల ఉద్యోగ సంఘ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిద్ధయ్య గారి ఆధ్వర్యంలో మొత్తం ఒక లక్ష రూపాయలు సహాయం చేయడం జరిగింది. ఈ విధంగా ఉద్యోగ సోదరులందరూ కూడా మునుముందుగా ఒక కార్యాచరణతో గట్టి నిర్ణయంతో మన దూదేకుల ఏదైనా ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో మేము అండగా ఉంటామని, మేము ఈ విధంగా ఇలాంటి దానికి తార్కాణమే ఈరోజు జరిగినటువంటి సంఘటన. ఇలాంటి కార్యక్రమాలు కార్యాచరణతో ముందుకు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ నుండి కూడా ప్రతి ఒక్క ఎంప్లాయీస్ను కలిసి ఈ విధంగా మునుముందు జరగబోయేటువంటి కార్యక్రమాలు ఎలాంటి కార్యక్రమాలైనా కూడా మేము సైతం ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ విధంగా విరాళాలు అందించినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి వేల వేల దండాలు పెడుతూ వాళ్ళ యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కన్నయ్య, నంద్యాల జిల్లా దూదేకుల ఉద్యోగ సంఘం.